శ్రీమన్మహాభారతము 59వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 35, 36 అధ్యాయములలో సూత మహానుభావుడిని శౌనకాది మహర్షులు అడుగుతూ ఉన్నారు. ఓ మహానుభావ, వినత కద్రువల సంతానములో వినత సంతానము యొక్క పేర్లు విన్నాం. అయితే కద్రువ సంతానములోని ముఖ్యమైనటువంటి సర్పాల పేర్లను చెప్పండి అని అడిగారు. దానికి సూతుల వారు ఈ రకంగా చెబుతూ ఉన్నారు. ఓ మహర్షులారా, కద్రువ సంతానములోని సర్పాలలోని ముఖ్యమైనటువంటి సర్పముల యొక్క పేర్లు చెబుతూ ఉన్నాను, వినండి. శేషుడు, వాసుకి, ఐరావతుడు, తక్షకుడు, కర్కోటకుడు, ధనంజయుడు, కాళీయుడు, మణినాగుడు, ఆపూరణుడు, పింజరకుడు, ఏలాపత్రుడు, వామనుడు, నీలుడు, అనీలుడు, కల్మాషుడు, శబలుడు, ఆర్యకుడు, ఉగ్రకుడు, కలసపోతకుడు, సుమనాఖ్యుడు, దధిముఖుడు, విమలపిండకుడు, ఆప్తుడు, శంఖుడు, వాలిశిఖుడు, నిష్ఠానకుడు, హేమగుహుడు, నహుషుడు, పింగళుడు, బాహ్యకర్ణుడు, హస్తిపదుడు, ముద్గరపిండకుడు, కంబలుడు, అశ్వతరుడు, కాళీయకుడు, వృత్తుడు, సంవర్తకుడు, పద్ముడు, శంఖముఖుడు, కూష్మాండకుడు, క్షేమకుడు, పిండారకుడు, కరవీరుడు, పుష్పదంష్ట్రుడు, బిల్వకుడు, బిల్వపాండురుడు, మూషకాదుడు, శంఖశిరుడు, పూర్ణభద్రుడు, హరిద్రకుడు, అపరాజితుడు, జ్యోతికుడు, శ్రీవహుడు, కౌరవ్యుడు, ధృతరాష్ట్రుడు, శంఖపిండు, విరజుడు, సుబాహుడు, శాలిపిండు, హస్తిపిండు, పిఠరకుడు, సుముఖుడు, కౌనపాసనుడు, కుఠరుడు, కుంజరుడు, ప్రభాకరుడు, కుముదుడు, కుముదాక్షుడు, తిత్తిరి, హలికుడు, మహానాగకర్దముడు, బహుమూలకుడు, కర్కరుడు, అకర్కరుడు, కుండోదరుడు, మహోదరుడు. వీరందరూ నాగులు. ఈ నాగుల సంతానము అసంఖ్యాకమైనటువంటిది. వారి వారి సంతానము, వారి వారి సంతానము, ఇక అందరి పేర్లు చెప్పలేము. ఈ నాగుల సంఖ్య వేలు, లక్షలు, కోట్లలో లెక్క పెట్టడానికి వీలు లేనంతగా ఉంది. అయితే ఈ సర్పాలలో శేషుడు కద్రువను వదిలేసి కఠోరమైనటువంటి తపస్సు చేయడానికి సిద్ధపడ్డాడు. కేవలం గాలిని మాత్రమే ఆహారంగా స్వీకరిస్తూ నియమబద్ధంగా తపస్సు చేయటం మొదలుపెట్టాడు. ఆ తపస్సును చూసి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. కిమిదం కురుషే శేష ప్రజానాం స్వస్తి వై కురు. ఓ శేషుడా, ఎందుకు ఈ విధంగా తపస్సు చేస్తున్నావు? నీ కోరిక ఏమిటి? ప్రాణికోటికి మేలు చెయ్యి. నీ తీవ్రమైనటువంటి తపస్సు వలన ప్రాణికోటికి బాధ కలుగుతోంది. నీ మనస్సులో ఉన్న కోరిక ఏమిటో చెప్పు అని చతుర్ముఖ బ్రహ్మ శేషుడిని అడిగాడు. అప్పుడు ఆ శేషుడు, సర్వలోక పితామహ, నేను నా సోదరుల దగ్గర ఉండడానికి ఇష్టపడను. మీరు నా కోరికను అంగీకరించండి. ఎందుకంటే నా సోదరులు పరస్పర శత్రుభావముతో దెబ్బలాడుకుంటూ ఉన్నారు. ఇక వినత కుమారుడైనటువంటి గరుత్మంతుడితో నాగులందరికీ, నా సోదరులందరికీ ద్వేషభావము ఉంది. ఇక ఆ గరుత్మంతుడు మా తండ్రిగారి వరం వలన మహాపరాక్రమవంతుడయ్యాడు. సరే, ఈ కారణాలన్నింటి వలన నేను తపస్సు చేసుకుంటూ శరీరాన్ని విడిచిపెట్టాలి అని అనుకుంటున్నాను అని శేషుడు బ్రహ్మదేవుడితో అనగానే బ్రహ్మదేవుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. నాయనా శేష, నీ తపస్సుకు సంతోషిస్తున్నాను. నీ తల్లి కద్రువ ఇచ్చినటువంటి శాపం వలన మిగతా వారంతా భయభ్రాంతులుగా ఉన్నారు. ఈ శాపము యొక్క పరిహారాన్ని కూడా నేను పూర్వమే చేసి పెట్టాను. అయితే ఇక నువ్వు నీ సోదరుల కోసమని విచారించకు. నీకేం కావాలో వరం కోరుకో. ఇప్పుడే నీకు ఆ వరాన్ని ఇస్తాను. నువ్వంటే నాకు చాలా ప్రీతి కలిగింది. నీ ధర్మ బుద్ధికి నేను సంతోషిస్తున్నాను అని అనగానే శేషుడు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. మహానుభావ, ఓ పితామహ, నేను కోరుకునేటటువంటి వరమేమిటి అనంటే, నా బుద్ధి ధర్మమే రమతాం బుద్ధి శమే తపసి చేస్వర. నా బుద్ధి ఎప్పుడూ ధర్మమునందే నిలిచి ఉండేటట్టుగా అనుగ్రహించు. నాకు ఇంద్రియ నిగ్రహము ఉండేటట్టుగా, తపస్సునందే నా బుద్ధి ఎల్లకాలము ఉండేటట్టుగా నాకు వరాన్నివ్వు అని అనగానే బ్రహ్మదేవుడి రకంగా అంటూ ఉన్నాడు. శేషుడా, నీ శమదమాదులకు నీకుండేటటువంటి ఇంద్రియ నిగ్రహానికి చాలా సంతోషం కలుగుతుంది. ఇప్పుడు నా ఆజ్ఞ ప్రకారం ఈ పని చెయ్యి. ఏమిటి అనంటే, ఈ భూమి పర్వతాలతో, అడవులతో, సముద్రాలతో, గ్రామాలతో, పట్టణాలతో ఉండి ఈ భూమి ఎప్పుడూ చలిస్తూ ఊగుతూ ఉంది. అందుకని నువ్వు ఈ భూభారాన్ని వహించి నిశ్చలంగా ఈ భూమి ఉండేటట్టుగా ఈ భూమినంతటినీ మోస్తూ ఉండు.
అంటూ చతుర్ముఖ బ్రహ్మ శేషుడికి వరాన్నిస్తూ ఉన్నాడు, బాధ్యతను అప్పగిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే సపరివార సమేతముగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తాం అంటూ మనం ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.